Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. B R S working president Kalvakuntla Taraka Rama Rao గత నాలుగు రోజులుగా Erravalli farmhouse లో బస చేస్తూ పార్టీ అధినేత కేసీఆర్తో సుదీర్ఘ మంతనాలు జరుపుతున్నారు. ఈ సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ, ఎమ్మెల్సీ కవిత చేసిన సంచలన ఆరోపణల వంటి అంశాలపై చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. కవిత ఆరోపణలపై ఇప్పటి వరకు కేసీఆర్, కేటీఆర్ స్పందించకపోవడం గమనార్హం. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావులపై కవిత చేసిన ఆరోపణలకు బీఆర్ఎస్ సీనియర్ నేతలు కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం Harish Rao UK పర్యటనలో ఉన్నారు. ఆయన శనివారం హైదరాబాదుకు చేరుకోనున్నారు. ఇంకోవైపు జాగృతి అధ్యక్షురాలు కవిత బంజారాహిల్స్ నివాసంలో కుటుంబంతో గడుపుతున్నారు. శుక్రవారం తన కుమారుడి పుట్టినరోజు నేపథ్యంలో ఇవాళ, రేపు కుటుంబంతోనే ఉండాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా కీలక వ్యూహాత్మక చర్చలు జరుపుతున్నట్లు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. హరీష్ రావు తిరిగి వచ్చిన తర్వాత పార్టీ అధికారికంగా స్పందించే అవకాశం ఉంది.